ఇప్పుడు దీని భావం చూద్దాం. రుక్మి అంటున్న మాటలు ఇది. మాసరివాడవా మా పాప గునిపోవా, మా అమ్మాయిని తీసుకెళ్ళడానికి నువ్వు మాతో సమానమైన వాడవా అన్నారు. నిజమే, ఎన్ని జన్మలు ఎత్తితే కృష్ణుడితో సమానం అవుతాడు? ఇది సరిపోయింది ఇక్కడ. ఏ పాటి గలవాడవు, ఏది వంశము, ఎందు జన్మించితివి, ఎక్కడ పెరిగితివి, ఎయ్యది నడవడి ఎవ్వడెరుగు. నిజమే, నువ్వు ఎలా ఉంటావు, ఎక్కడ పుడతావు, ఎలా పెరుగుతావు, ఇలాగలా ఇలా నువ్వు ప్రవర్తిస్తావని ఎవడు చెప్పగలడయ్యా? ఎవడికి తెలియదు కదా. నీ లీలలు అంతు పట్టవు. అది అంతర అంతే అంతరార్థం. అది నీ పుట్టుక ఎవడు ఎక్కడ పుట్టుకో, ఏం పెరుగో, ఎలా ఉంటే ఎవడికి తెలుసు అనడం బయటికి వినబడే తిట్టు. మానహీనుడవీవు మర్యాదలెరుగు. మానం అంటే కొలత, మానం అంటే లోకంలో గౌరవం. నువ్వు మానహీనుడు అంటే గౌరవం లేని వాడివి, కానీ అసలు అర్థం నువ్వు కొలత కందని వాడవు. మర్యాదలెరుగవు. మర్యాద అంటే హద్దులు, అంటే నీకు హద్దు లేదయ్యా, అపరిమితుడు నువ్వు. మాయగైకుని కాని మలయరావు, ఎక్కడికైనా మాయతోనే వస్తావు. ఆయనే చెప్పాడు సంభవామి ఆత్మమాయ అని, మాయతోనే అవతరిస్తాను ఆయనే చెప్పాడు. వీడెవడు? యోగమాయా శక్తితో పుట్టుకలేని నేను పుట్టినట్లు వస్తానని చెప్పాడు కదా. అందుకే మంచి మాట అన్నారు, మాయగైకొని కాని మలయరావు, నిజరూపమున శత్రు నివహంబుపై పోవు. పెద్ద మాయలోడివి, అది ఉన్న రూపంతో ఎప్పుడు రావు కదా అన్నాడు. ఎప్పుడు రాలేదు ఆయన. ఉన్న రూపంతో ఎప్పుడో వచ్చాడా? ఒకడు మత్స్యమై వచ్చాడు, ఒకప్పుడు వరాహమై వచ్చాడు, ఒకప్పుడు సింహమై వచ్చాడు, ఒకప్పుడు భార్గవుడై వచ్చాడు. ఇలా ఎప్పుడు నిజరూపంతో రాలేదు. అదే నిజరూపమున శత్రు నివహంబుపై పోవు. పైగా వసుధేశుడువు కావు, వావి లేదు, నువ్వు రాజువు కావన్నాడు. రాజువు కా అంటే భూమికి పతివి కావు, అంటే సర్వలోకమునకు అధీశ్వరుడు. భూమికి ఏమిటయ్యా? వావి లేదు, నీకు వావి వరుస లేదన్నాడు. నిజమే, ఆయన ఎవరికి ఏమీ కాడు, సరిపోయింది. గుణరహితుండవు, నీ గుణాలే లేవన్నాడు. వేదమే చెప్తుంది నిర్గుణ అని. ఇంకేముంది ఇక్కడ? కొమ్మ నిమ్ము నీవు. ఇప్పుడు చెప్పండి ఏమి స్తోత్రమో, రోజు మనం చదువుకోవచ్చు. నువ్వు కానీ అమ్మాయిని కానీ ఇవ్వకపోతే నా బాణాలతో నేను దెబ్బతీస్తానన్నట్ట. అప్పుడు కృష్ణుడు రథమాపాడు. రథమాపి వీడు ఇంకా సన్నద్ధుడు అయ్యే లోపల తన ప్రతాపం చూపించాడు. కృష్ణ ప్రతాపం. ఒక్క బాణంతో వాడి యొక్క ధనుస్సును ఖండించాడు. ఆరు బాణాలతో వాడి శరీరంలో గుచ్చుకుని ఎట్టుకొట్టాడు. ఎనిమిది బాణాలతో ఆ రథాన్ని కూలదోశాడు. సార దెబ్బతిన్నాడు. ఇంకా మూడు బాణాలతో జెండాను పడగొట్టేశాడు. ఇంకా అక్కడ రథం దిగిపోయి ఆయుధాలు లేకుండా నిలబడిపోయాడు రుక్మి. ఆ స్థితికి తీసుకొచ్చాడు. ఎంత కళ్ళు మూసి తెరిచి లోపల చేసాడు. అది కృష్ణ ప్రతాపం. ఎంత గొప్ప ధానుష్కుడు చూడండి. ఈ పని చేసి వెంటనే అతన్ని బంధించేశాడు రుక్మిణి. బంధించి చేతిలో కత్తి ఎత్తబోతుంటే పాదం పట్టుకుంది రుక్మిణీదేవి. నిన్ను నీశ్వరు దేవదేవుని నిర్ణయింపగలేక ఓ సన్ను తామర కీర్తి శోభిత సర్వలోక శరణ్య మా అన్న ఈతడు నేడు చేసే మహాపరాధము నీయడన్ నన్ను మన్నన చేసి కావు మనాథ నాథ దయానిధి. మా అన్న తప్పు చేశాడు, కల్లలేదని విన్నవించుట కాదు, మా అన్న తప్పు చేయలేదన్న నన్ను, కానీ నిన్ను అల్లుడుగా పొందిన మా అమ్మా నాన్న పుత్రశోకంతో బాధపడకూడదు. అంత గొప్పగా మాట్లాడింది ఇక్కడ.
మేమల్లుడయ్య ముకుందుడీశ్వరుడంచు మోదుతులైన మా తల్లిదండ్రులు పుత్రశోకము దాల్చి చిక్కుదురీశ్వరా అను డగ్గుత్తికతో మహాభయముతో, ఇంకా పరిచయమే లేదు కృష్ణునితో, ఇప్పుడే ఇంకా మొదట బిడియమే పోలేదు, ఎలా మాట్లాడేదో చనువుతో, అందుకే గొంతు బొంగురు పోతూ ఉండగా మహాభయంతో ఆకంపితాంగంబుతో వణుకుతున్న శరీరంతో ఆమె మాట్లాడుతోంది తల వంచుకుని. అనగానే కృష్ణుడు ఒక్కసారి ఆమెను చూసి బాబా రమ్ము అని పిలిచి చేతిలో ఒక చిన్న చురుకు తీసుకుని, అంటే ఒక చిన్న కత్తి తీసుకుని అతనికి గడ్డం మీసం జుట్టు కూడా రేవులు వారు గురిగించే ఒకవైపు మాత్రమే తీశాడు. ఇది మరణదండనతో సమాధ సమానం ఇది ఇక్కడ. ఆ విధంగా చేసి విడిచిపెట్టాడు. అప్పుడు వచ్చాడు బలరాముడు, వచ్చి కట్టు విప్పాడండి ఆయనకి. కట్టు విప్పి రుక్మిణీ దేవత అంటున్నాడు, అమ్మా మా అన్నని నువ్వు తర్వాత ఏమాత్రం మా అన్నని ఇలా చేసేయడని చెప్పి మా తమ్ముడిని ఎప్పుడూ కూడా నువ్వు ఇబ్బంది పెట్టకమ్మా అని చెప్తున్నాడు ఇక్కడ. ఇప్పుడేం కొత్త కదా, ఇప్పుడేం అనవు, తర్వాత మా అన్నయ్యని ఏం చేసావు అప్పుడు అనొచ్చు. ఎందుకంటే ఇంత అలా తెలిసిందంటే అప్పటికే బలరాముడికి పెళ్ళి అయిపోయింది. అందుకే ఎప్పుడు ఎవరు ఎలా ప్రవర్తిస్తారో నాకు తెలుసు. అందుకే ఆయన చెప్తున్నాడు, తోడంబుట్టిన వాని భంగమునకు దుఃఖించి మా కృష్ణుని గాఢం జోడకుమమ్మా. మా కృష్ణుడికి నావాడు పైవాడని భావం ఉండదు. కృష్ణతత్వం చెప్తున్నాడు.